శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్స్ సొసైటీ వేములవాడ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు బద్దిపోచమ్మ అమ్మవారికి ఘనంగా బోనాలను సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, పిల్లలు, పెద్దలు పాల్గొన్నారు. అధ్యక్షులు బోగోజు ఆంజనేయులు, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ సనుల సత్యం చారి, వేములవాడ రూరల్ మండలం అధ్యక్షులు చందన రవీందర్ చారి, సంఘం ప్రధాన కార్యదర్శి స్తంభంపల్లి శ్రీధర్ చారి, కోశాధికారి వేములవాడ ఆంజనేయ చారి, గౌరవ అధ్యక్షులు దర్శనాల రాములు, కొత్తపల్లి శ్రీనివాస్, వేములవాడ దుర్గయ్య, సంకోజి రామలింగం, దర్శన రాజు, వేములవాడ వీరాచారి, కంచర్ల తిరుపతి, స్తంభంపల్లి వెంకటస్వామి, రాజులు వెంకటచారి, పండ్ల నాగభూషణం, సనుల రాజు మరియు సంఘం నాయకులు పాల్గొన్నారు.
విశ్వకర్మ భగవానికి జై, శ్రీమద్ వాడ్పోలు వీరబ్రహ్మ స్వామి వారికి, మాతా బద్దిపోషమ్మకి.
ఈరోజు శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సొసైటీ ఆధ్వర్యంలో బద్ది పోషమ్మ బోనాలు ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన కార్యదర్శి సనుల సత్యం గారు, అదేవిధంగా మండల అధ్యక్షులు రవి గారు, చంద్రం రవి గారు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు చందనం మన దర్శనాల రాములు గారు, అదేవిధంగా కోశాధికారి అయినటువంటి మన ఆంజనేయులు గారు, ప్రధాన కార్యదర్శి శ్రీధర్ గారికి, స్తంభంపల్లి శ్రీధర్ గారికి, అదేవిధంగా కార్యదర్శి మన సంకోజు రామలింగం గారికి, అదేవిధంగా పేరు పేరున ఒక సంఘం యొక్క సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి సంఘ సభ్యులందరూ కూడా నా యొక్క బద్ది పోచమ్మ బోనాల శుభాకాంక్షలు తెలుపుతున్నాను. బద్ది పోచమ్మ బోనాలు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అందరం కూడా ఘనంగా చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా మందరం కలిసిమెలిసిగా ఉండి బద్ది పోచమ్మ బోనాలు ఘనంగా చేస్తామని మేము హామీ ఇవ్వడం జరుగుతుంది.
ఆషాఢ మాసం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్ సొసైటీ మరియు అధ్యక్షులు బోగోజీ ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇట్టి బోనాలను విజయవంతంగా చేసినందుకు సంఘ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళా సోదరిమణులకు మరియు చిన్నలకు పెద్దలకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు వర్షాలు బాగా కురవాలని, పంటలు బాగా పండాలని, మా యొక్క విశ్వబ్రాహ్మణులందరికీ మంచి పని దొరకాలని ఈ సందర్భంగా అమ్మవారిని వేడుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు విశ్వబ్రాహ్మణులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.